నమస్తే, welcome to 4Sides TV upfront news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. తిరుపతి నుంచి ముంబైకి విమాన సర్వీసులు ప్రారంభించిన INDIGO AIRLINES. ఫుడ్ పాయిజన్లో బీఆర్ఎస్ కుట్ర, రాజకీయం చేయొద్దన్న ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు. తెలంగాణ కర్ణాటక సరిహద్దులో రోడ్డు ప్రమాదం, ఆర్టీసీ బస్సును ఢీకొన్న లారీ, ఒకరు మృతి. ఎర్రవరం పాలెం బాలిక కేసుపై తండ్రి ప్రకటన, చెవిరెడ్డిపై ఫోక్సో కేసులో సంచలన మలుపు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణను బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. గిరిజన సంక్షేమ హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్కు తెరలేపి రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కుట్ర పన్నారని ఎమ్మెల్యే ఆరోపించారు.
సంవత్సరం అధికారంలో ఉండి ఏమి చేయకుండా, ఏమి పట్టించుకోకుండా మరి ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలో నెట్టేసి చేసిన పనులకు 40,000 కోట్లు ఇవ్వకుండా అధికారం పోయిన తర్వాత ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని విద్యారంగానికి పెద్దపీట వేసి మరి ఇవాళ సంక్షేమ హాస్టల్లో, గురుకుల హాస్టల్లో ఇవాళ మరి ఇద్దరికి సంబంధించిన అన్ని రకాలైనటువంటి డైట్ ఛార్జీలు పెంచే కార్యక్రమం, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు 40% పెంచింది. ఇవన్నీ చూసి తట్టుకోలేక రాజకీయంగా ఈ ప్రజాప్రభుత్వాన్ని ఎదుర్కోలేని దమ్ము ధైర్యం లేక బీఆర్ఎస్ నాయకులకు మరి ఇవాళ ఏ రకంగా సరే ఈ ప్రభుత్వాన్ని అబాస్ పాలు చేయాలా, ప్రజల్లో పలసం చేయాలా, ప్రజల్లో చిన్నబుచ్చాలా, ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయాల కోసం బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి గురుకులాలకు సెక్రటరీగా ఉన్నాడు, సంక్షేమ హాస్టల్ సెక్రటరీగా పనిచేసినాడు. ఆ రోజున ఆయన ఆధీనంలో ఆయనకు నచ్చిన మనుషులకు ఫుడ్ కాంట్రాక్ట్ వర్కర్స్ పనులను నామినేషన్ పద్ధతుల్లో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆయనకు సంబంధించిన వాళ్ళు పెట్టుకొని ఇవాళ మరి ఆ సంగతి ప్రజలందరికీ తెలుసు. వారు ఈ రోజుకి ఆయన మాటే వింటా ఉన్నారు. నామినేషన్ పద్ధతిలో నియమించాడు వాళ్ళకి నచ్చిన మనుషులకు, వాళ్ళ దగ్గర మనుషులకు. ఇవాళ ఏంటంటే దీనికి ఫుడ్ పాయిజన్ దీనికి తెరలేపారు. ఫుడ్ పాయిజన్ అనే దాంట్లో దాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు వాళ్ళు ఉన్నప్పుడు ఏదో ఎలిగిచ్చారు, అదేదో పొడిచారు అని చెప్పుకుంటున్నారు. మరి వాళ్ళు పొడిస్తే ఇవాళ ఎట్లెందుకు ఉంటుంది? అయినా సరే ఈ సంవత్సర కాలంలో విద్యారంగానికి సంబంధించి అనేక రకాలుగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడతా ఉంది. విద్యార్థులు సంతోషంగా ఉన్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు. ఫుడ్ పాయిజన్ అనే దానికి ఒక దానికి తెరలేపి ఇవాళ బదనాం చేయాలా, ప్రభుత్వాన్ని బదనాం చేయాలా, ప్రజల్లో చెడ్డ పేరు తీసుకురావాలా, పెరుగుతున్న ఆదరణకు ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తా ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనికి ఎవరైతే ఫుడ్ ఫైర్ సంబంధించి మరి దీనికి ఈ రోజువారీగా హాస్టల్ అది జరుగుతా ఉంది, ఇది జరుగుతా ఉందని దాన్ని చేసే వాళ్ళు ఎవరో, దాని వెనకాల ఎవరున్నారో త్వరలోనే బయటపడుద్ది. 3016 రూపాయలు అన్నారు నెలకు నిరుద్యోగ యువతకు, ఉద్యోగాలైన వాళ్ళకు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అయింది, ఒక్కరంటే ఒక్కరికి ఇవ్వాలి నిరుద్యోగ భృతి. ఇవాళ నిరుద్యోగులు ఏం చేసిన 10 సంవత్సరాలు నిరుద్యోగుల్ని ఉద్యోగాలు ఇవ్వకుండా, ఉపాధి కల్పించకుండా, వాళ్ళ శక్తిని మానవరుల్ని తెలంగాణ అభివృద్ధి కోసం, సమాజం కోసం ఉపయోగించుకోకుండా ఏం చేసింది వాళ్ళని? మరి ఇవాళ ఆ రోజున ఏదైతే ఉందో డ్రగ్స్కి అలవాటు చేసింది యువతని, గంజాయికి అలవాటు చేసింది. ఈ పినపాక నియోజకవర్గంలో గంజాయిని పెంచి పోషించారు కొంతమంది పెద్దలు, బీఆర్ఎస్ పెద్దలు. వాళ్ళ క్యాడర్ కూడా కొంచెం దొరికారు.
తిరుపతి నుంచి ముంబైకి నేరుగా విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. డిసెంబర్ 1, 2024న ఈ కొత్త సర్వీసును INDIGO AIRLINES ప్రారంభించిందని తిరుపతి విమానాశ్రయ డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సేవల ప్రారంభం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు కేంద్ర పౌర విమానయాన శాఖ అమాత్యులు రామ్మోహన్ నాయుడు కృషికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఫ్లైట్ నెంబర్ 6E532 Mumbai నుండి ఉదయం 5:30 బయలుదేరి 7:15 తిరుపతికి చేరుకుంటుంది. తిరుపతి నుండి ముంబైకి వెళ్లే ఫ్లైట్ నెంబర్ 6E533 ఉదయం 7:45 బయలుదేరి 9:25 ముంబైకి చేరుకుంటుంది. ఈ సేవలు వారానికి 7 రోజులు అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో శ్రీనివాసరెడ్డికి ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో బీఆర్ఎస్ నేత మధుసూదనాచారి, మాజీ ఎమ్మెల్యేలు వినయ్ భాస్కర్, నన్నపునేని నరేందర్ పాల్గొన్నారు. పార్టీ కోసం శ్రీనివాసరెడ్డి ఎంతగానో కృషి చేశారని వినయ్ భాస్కర్ అన్నారు.
పార్టీ కోసము, నాయకుడి కోసము, మనందరి కోసము సేవకు వచ్చి తన వయసు మీద పడ్డా కూడా నాకు పార్టీ ముఖ్యము, మీరందరూ నా కుటుంబ సభ్యులని చెప్పి తెలంగాణ భవన్లో అనేక సందర్భాలలో తెలంగాణ వస్తుందో రాదో అన్న సందర్భం నుంచి తెలంగాణ వచ్చి బంగారు తెలంగాణ నిర్మాణం దశలో కూడా మరి సాయంపడి ఉన్నందుకు కేసీఆర్ గారు ఉన్నందుకు సీనన్నకు శిరస్సు గట్టిగా చెప్పాల్సిన కృతజ్ఞతలు. చాలా సందర్భాలలో ఉద్యమ సమయంలో చూసాం, సీనన్న ఎంతో ఓపికగా పార్టీ నిర్మాణ దశలో కూడా అనేక మంది రావడం పోవడం, పార్టీకి దూరమైనప్పటికీ కూడా పార్టీని అడ్డు పెట్టుకొని ఉండి వచ్చిన వారికి మంచి సమాధానం చెప్పి కేసీఆర్ గారు ఆలస్యమైనప్పటికీ వస్తున్న సందర్భంలో కొంత ఆలస్యమైనప్పటికీ కూడా అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు టీ టైంలో టీ అందించి, భోజన సమయంలో భోజనాలు తినిపించి, వారు ఏ పనికైతే వచ్చిందో ఆ పని గురించి దిడ్డి కుమారస్వామి రమేష్ అన్న గారు కూడా వేదిక మీదకి రావాల్సింది. అక్కడే ఉండండి.
అది 69 67. నిజంగా నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, అప్పుడు మొత్తం చదివిందనేది లేదా బీసీజీ వస్తే వ్యాక్సినేషన్ చేస్తుంది. ఆ మధ్యన నాకు కనీసం 3-4 సార్లు 2.5 ఇయర్స్లో 3-4 సార్లు అన్నని కలిసి నువ్వు ఎక్కడ పోతున్నావు, ఏం సంగతి, నేను డాక్టరు, ఈ వ్యాక్సిన్, ఈ ఇంజక్షన్ ఆ ఊరికి పోతున్నా అని చెప్పేవాడు. అది చెప్పినాక వాడు ఎంత మంచిగా నమస్కారం పెట్టేదంటే నాకు చాలా ఎవరు సొసైటీ కానీ.
తామెవరి మీద కేసు పెట్టలేదని, తన కూతురిపై దాడి జరిగితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తామే పిలిచామని లైంగిక దాడి ఘటనపై బాలిక తండ్రి స్పష్టం చేశారు. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలంలో ఓ మైనర్ బాలికపై అత్యాచారం జరిగినట్లు అవాస్తవ ఆరోపణలతో తప్పుడు ప్రచారం చేశారంటూ బాధితురాలు తండ్రి ఫిర్యాదుపై మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఫోక్సో కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదైంది. అయితే వారం రోజుల తర్వాత బాధిత బాలిక తల్లిదండ్రులు వైసీపీ నేతలతో కలిసి మీడియా ముందుకొచ్చి చెవిరెడ్డిపై తాము కేసు పెట్టలేదని ప్రకటించారు. బాలిక తండ్రి ఆదివారం మీడియాతో మాట్లాడుతూ తాను చదువుకోలేదని, పోలీసులు సంతకం పెట్టమని చెబితే పెట్టానని చెప్పారు. తన బిడ్డకు అన్యాయం జరిగిందని, సహాయం చేయడానికి వచ్చిన వారిపై కేసు ఎలా పెడతానని ప్రశ్నించారు. భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ విషయంలో పోలీసులు తప్పు చేశారని తేలిపోయిందని అన్నారు.
ఆ పాప అన్న లేదులేన్నా ఫోన్ చేసి అన్నం రమ్మని భాస్కర్ రెడ్డి ఆడికి వచ్చినాడు. మమ్మల్ని అడిగినాడు, ఏం జరిగింది ఏమైనా విచారించుకున్నాడు. మేము చెప్పినాం జరిగిన సంగతి, అన్న మారి జరిగింది, వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తుల పాపను మారి చేసినారని చెప్పినాము. చెప్తే పాడికి లోపల పోయి చూసినాడు. చూసి పోలీసు వాళ్ళు పాపను చూస్తా అడుగుతూ ఉంటే, మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా చూస్తారు, మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా భాస్కర్ రెడ్డి అన్న కూడా బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు, రమణ ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా లేదులన్నా ఆ పాపకు తగిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్న లేదులన్నా ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని నేను అన్నతో కూడా చెప్పినాను. అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు, కేసు పెట్టాల్సిన అవసరం లేదు. మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాము, పాపం కదా అది మాకు, మేము ఎందుకు పెడతాము కేసు? ఊర్లో వాళ్ళందరూ మాకు వాడికి చూసేదానికి వచ్చినారు, ఏదో బిడ్డకి ఏదో జరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ చూసేదానికి వచ్చినారు, వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టినారు అని ఇప్పుడు తెలిసింది. అందుకే నేను వచ్చి అక్కడ చెప్పడం జరుగుతుంది. నేను ఊర్లో వాళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టలేదు, నా కేసు నేను ఎవరి మీద కేసు పెట్టలేదు, పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు వాళ్ళు నా బిడ్డకి బాగాలేకపోతే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెడతాను, పాపం కదా అదే. విషయం ఏంటంటే మీడియా ఎక్కువ ఇది చేస్తారు, పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టించుకున్నాను నా దగ్గర పోలీసు వాళ్ళు వచ్చి ఈ మాదిరి మాట మాటకి మాదిరి మీడియాలో వేస్తారు, బిడ్డను అట్లా ఇట్లా చేస్తారు, సంతకం పెట్టమన్నారు, సంతకం పెట్టిన అంతే. అంతే తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు, నాకెవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను, అసలు ఎవరితోనో నాకు వచ్చిన ఇబ్బంది లేదు. నేను ఎందుకు కేసు పెడతాను, నా బిడ్డకి బాగాలేకపోతే ఇబ్బంది జరిగితే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు కేసు పెడతాను? అది జరిగింది.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని చల్పాక అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో 7 మావోయిస్టులు మృతి చెందారు. ఈ క్రమంలో ములుగు ఎన్కౌంటర్పై ఆ జిల్లా ఎస్పీ శబరీష్ ఆదివారం కీలక ప్రకటన చేశారు. వాజేడులో 2 అమాయకులను మావోయిస్టులు చంపారని అన్నారు. ఇలాంటి ఘటనలు అరికట్టడానికి జిల్లా వ్యాప్తంగా పెట్రోలింగ్ పెంచామని చెప్పారు. ఇక ఆదివారం ఉదయం 6 గంటలకు పెట్రోలింగ్ టీంకు 10 నుండి 15 మంది మావోయిస్టులు కనపడ్డారు.
పోలీసులను చూసి వాళ్ళు కాల్పులు జరిపారు. లొంగిపోవాలని పలుసార్లు హెచ్చరించినా కాల్పులు ఆపలేదని తెలిపారు. ఆత్మరక్షణ కోసం పోలీసులు ఎదురు కాల్పులు జరపాల్సి వచ్చిందని అన్నారు. కాల్పుల తర్వాత సెర్చ్ చేయగా 7 చనిపోయినట్లు గుర్తించామని తెలిపారు.
ఫ్యూ డేస్ బ్యాక్ వాజేడులో కూడా ఇద్దరిని మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో అమాయకుల్ని చంపడం జరిగింది. సో ఇలాంటి సిరీస్ ఆఫ్ అఫెన్స్ని మనము అరికట్టడానికి ఈరోజు Mulugu police was conducting patrolling area in Eturunagaram, Cherlapaka area and all. అట్లా ప్యాట్రోలింగ్ చేస్తున్నప్పుడు ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6:15కి ఒక 10 to 12 members olive green యూనిఫామ్లో కనిపించారు. అలాగే immediately they started firing towards our police party. In spite of repeated appeals, మన పోలీస్ కంటిన్యూస్లీ అపీల్ చేసిన సరెండర్ అవ్వండి, వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు. సో సెల్ఫ్ డిఫెన్స్ కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, 6:20 నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది. తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఒక 7 మెంబర్స్ చనిపోవడం తెలిసింది. ఇంకా కొంతమంది పారిపోయారు. సో వాళ్ళు <clears throat> weapons వచ్చేసి 2 AK-47, తర్వాత G31, INSAS 1, 3031 and single shot 1, ఇన్ని వెపన్స్ కూడా అక్కడ కనిపించాయి. So we appeal for all these CPM Maoist cadres, ఎవరు ఎస్కేప్ అయ్యారో and whoever is there entire cadre, అందరికీ అపీల్ చేస్తున్నాము, ప్లీజ్ సరెండర్. మీకు గవర్నమెంట్ తరపు నుంచి రీహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా it will be provided. Surrender అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవించండి అని I'm appealing for all the Maoist cadre. Thank you. అనేది ఇంకా.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, మొగల్తూరు మండలాల పరిధిలోని గ్రామాల్లో మద్యం బెల్ట్ షాపులు ఏర్పాటు పోటాపోటీగా సాగుతుంది. ఒక పక్క ప్రభుత్వం బెల్ట్ షాపులపై కఠిన ఆంక్షలు ఉన్నప్పటికీ వేలం పాటలు నిర్వహిస్తున్నారు. బెల్ట్ షాపుల్లో విక్రయించే ప్రతి సీసాపై నిర్వాహకుడికి 10 రూపాయలు, తనకు 10 రూపాయల వాటా ఇవ్వాలని కూటమి నేతల వాయిస్ రికార్డు విమర్శలకు తావిస్తోంది. తాను చెప్పకుండా మద్యం దుకాణంలో ఇతరులకు సీసాలు ఇవ్వరని మొగల్తూరు మండలానికి చెందిన కూటమి నాయకుడు మాట్లాడిన వాయిస్ రికార్డ్ సామాజిక మాధ్యమంలో చక్కర్లు కొడుతోంది. దీనిపై నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే ప్రాతినిధ్యం ఉందని ప్రజల్లో చర్చ జరుగుతోంది. అధికారులు చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
జిల్లాలోని కర్ణాటక సరిహద్దు కృష్ణానది వంతెనపై ఈరోజు సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రాయచూరు నుంచి హైదరాబాద్ వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సును వెనుక నుంచి వేగంగా వచ్చిన లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వ్యక్తి బస్సులో నుంచి ఎగిరి బస్సు కింద పడి మృతి చెందారు. బస్సు కిందికి దూసుకుపోగా అందులోని మిగతా ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాజమండ్రిలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో కృష్ణవేణి సంగీత నీరాజనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు పాల్గొన్నారు. మన సంస్కృతి, సాంప్రదాయ కళలు, కళాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఆయన అన్నారు. ఇక ఇవి ఇప్పటి వరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.